యేసుక్రీస్తు నామంలో ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి నెలలో ఫస్ట్ తారీఖు పరిశుద్ధాత్మ అభిషేకము కలిగిన అన్య భాషల ఆరాధన. కేవలము ప్రభు తెలియపరిచినట్లుగా ఆగని ఆరాధన. 10 గంటలకు ప్రారంభించిన ఆరాధన 3 వరకు కూడా దేవుని శక్తి చేత మరి ఆగకుండా ఆయన ఆత్మలో బలమైన అభిషేకము చేత మనము అభిషేకాన్ని పొందుకుంటూ అన్ని గంటలు కూడా దేవునిలో ఆత్మలో ఆనందపడుతూ ఆయన శక్తిని పొందుకునే అభిషేకమును దేవుడు ప్రతి నెలలో దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా మిస్ కావద్దు. పోయిన నెలలో కూడా మరి జరిపించడం జరిగింది, లైవ్ పెట్టలేదు. కానీ ఈ నెలలో మాత్రం లైవ్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ అటెండ్ కావాలని కోరుకుంటున్నాం.